హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుంటారని, మనకు బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి నేను ప్రసాదం కోసం అయితే ఈ గోధుమ రవ్వ హల్వా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. గోధుమ రవ్వ హల్వా చేశానండి. ఈ హల్వా నేను ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియో అయితే చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట ఫ్రెండ్స్, మా మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా వీడియోని అవసరం అనుకుంటే మీ చుట్టాలకు, ఫ్రెండ్స్, బంధువులు ఎవరికైనా సరే షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే నా వీడియోని, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని అయితే మాత్రం ఆదరించండి ఫ్రెండ్స్. ఇంకా నేను లేట్ చేయకుండా ఇప్పుడు ఈ వీడియో అనేది ఎలా చేశాను అనేది అయితే, ఈ హల్వా ఎలా చేశాను అనేది అయితే చూపించేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు నేను ఈ ప్రసాదం కోసం అయితే నెయ్యి, అంటే దీనికి సరిపడా నెయ్యి, ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వ, ఒక కప్పు బెల్లం. ఇది పంచదారతో కాకుండా నేను హెల్తీగా చేసే వేలో అయితే చేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు కిస్మిస్, ఒక రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు, కొద్దిగా ఇలాచీ పౌడరు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ పూట కార్తీక పౌర్ణమి సందర్భంగా మనకు అమ్మవారి స్వామివారికి ప్రసాదానికి అయితే నైవేద్యం అయితే నేను తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టుకుంటున్నానండి. కళాయి పెట్టుకొని ఇందులో మనం ఫస్ట్ జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాం. దానికి సరిపడా కొద్దిగా అయితే గీ వేసుకుంటున్నా, కొంచెం నెయ్యి, నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పులు, జీడిపప్పు కొంచెం కలర్ వచ్చిన తర్వాత కిస్మిస్ అయితే వేసేసుకుందాం.
కిస్మిస్ వేసానండి. కిస్మిస్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఈ ప్రసాదం టేస్ట్ అనేది మనం ఈ రవ్వ నేతిలో వేయించుకునే దానిలోనే వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం కరెక్ట్గా చేసుకుంటే మాత్రం అచ్చం అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం లాగా అయితే మాత్రం ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఇంకా కొద్దిగా నెయ్యి అయితే వేసుకుందాం. కాస్త ఎక్కువే పడుతుందని చెప్పచ్చు నెయ్యి అయితే. ఇప్పుడు ఇందులో ఈ రవ్వ వేసుకొని సిమ్లోనే ఉంచి రవ్వ మొత్తం ఎర్రగా వేగే వరకు అయితే వేపుకోవాలండి. రవ్వ కాస్త ఎర్రగా వేగాలి. పచ్చివాసన పోయే వరకు దీన్ని వేపుకొని, ఓకే ఫ్రెండ్స్, మనకు రవ్వ అయితే ఎర్రగా వేగిందండి. ఇప్పుడు దీనిలోనే మనం కప్పు రవ్వ తీసుకున్నాం. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఇప్పుడు మనం ఈ గ్లాస్తో తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. మూడు గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నానండి నేను. మనకి ఇప్పుడు ఇది ఈ రవ్వ ఇందులో మెత్తగా అయితే ఉడికిపోవాలి ఫ్రెండ్స్. ఇది మెత్తగా ఉడికే వరకు అయితే మనం దీని మీద ఒక మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం. నేను ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మనం ఇది ఒకసారి అయితే మూత తీసి చూసుకుందామండి. ఇది మొత్తం మనకు దగ్గరకైతే వచ్చేసిందండి, చూసారు కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం బెల్లం అయితే వేసేసుకుందాం. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలకి మొత్తం దగ్గర పడిపోద్ది. బెల్లం కరిగి కొంచెం కొద్దిగా కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది పచ్చకర్పూరం అండి, ఒక చిటికెడు. మనకు ఆ ఫ్లేవర్ తెలియాలి కాబట్టి దేవుడి గుడిలో ప్రసాదం ఫ్లేవరు కొద్దిగా పచ్చకర్పూరం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇది మొత్తం చక్కగా దగ్గరగా వచ్చే వరకు ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే అయిపోద్ది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇలాచీ పౌడర్ వేసేసా. స్టవ్ సిమ్లోనే ఉంచి అడుగంటకుండా చిన్నగా కలుపుతూ మొత్తం దగ్గరకు వచ్చే వరకు మనకు ఆ నెయ్యి అనేది పైకి వచ్చే వరకు అయితే మనం ఉడికించుకోవాలండి. కాస్త దగ్గర పడితే మనకు ప్రసాదం అయితే రెడీ అయిపోయినట్టే. కమ్మని గోధుమ రవ్వ హల్వా రెడీ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు నెయ్యి మొత్తం సపరేట్ అవుతుందండి. అట్లా బుడగలు బుడగలుగా నెయ్యి మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు మనకు ప్రసాదం అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఈ స్టేజ్లోనే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా కొంచెం చల్లారింది అనుకోండి, ఇది మళ్ళీ గట్టిగా అయిపోద్ది. సర్వింగ్ బౌల్లోకి అయితే స్టవ్ బంద్ చేసేసి తీసేసుకుందాం. జీడిపప్పు కిస్మిస్ మనం తీసుకున్న తర్వాత అయితే వేసుకుందాం అండి. కొన్ని అయితే ఇందులో వేస్తున్నాను. ఇంకా స్టవ్ బంద్ చేసేసి మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో ఒకటి గోధుమ రవ్వ హల్వా అయితే రెడీ చేసేసాను ఫ్రెండ్స్. నేను చూశారు కదా నేను ఈ హల్వా ఎలా తయారు చేశాను అనేది అయితే. దీని కేసరి హల్వా ఏదైనా అనొచ్చు. నేనైతే ఎలా చేశాను అనేది అయితే వీడియో చూసేసారు. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Please support my channel అండి. దయచేసి నా ఛానల్ని అయితే మాత్రం ఆదరించండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.